Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక మనో ఎవరు, అసలు మనోకి నీకు సంబంధం ఏంటి అని చెప్పేసి అనుపమాని అందరిలో నిలదీయడంతో ఇక ఆవేశం ఆపుకోలేని అనుపమ అయితే అందరి ముందు నోరు తెరిచేలా నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. మనో నా కొడుకే కాదు, జగతి మహేంద్రల కొడుకు అని చెప్పేసి అసలు నిజాన్ని అందరికీ చెప్పి అందరికీ కూడా షాక్ ఇస్తుంది అనుపమ. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు అనుపమ నిజాన్ని ఎందుకు అసలు బయట పెట్టింది, నిజానికి అసలు మను జగతి మహేంద్రల కొడుకు అయితే మరి అనుపమ ఎందుకు పెంచుకుంటుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సరే ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక అనుపమని ఎన్నిసార్లు ప్రశ్నించినా కూడా అనుపమ తన భర్త ఎవరు అలానే మనో తండ్రి ఎవరు అనేది చెప్పకుండా అలానే మౌనంగా ఉంటుంది. ఇక మహేంద్ర అయితే చాలా కోపంతో, చూడు అనుపమ, మనోకి తన కన్న తండ్రి ఎవరో చెప్పి తనకి న్యాయం చెయ్యి. మనో చూడు మనందరినీ కూడా వదిలేసి వెళ్ళిపోతున్నాడు, తనకిప్పటికైనా న్యాయం చెయ్యి. మహేంద్ర అలా మాట్లాడటంతో అనుపమ మాత్రం ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక మనో అయితే జీవితంలో ఎప్పుడూ కూడా నేను మిమ్మల్ని కలవను, మీకు అడ్డు రాను, నేను శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటూ మనో అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అనుపమను చూసిన మహేంద్ర అయితే ఇంకా మౌనాన్ని సహిస్తున్నావా అనుపమ, ఇంకా మౌనంగానే ఉంటావా, ఇలా నోరు మెదపకుండా, చిచ్చి అసలు నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు, చూస్తుంటే అసలు నేనేమనాలో కూడా నాకు తెలియడం లేదు, మనో ఒకసారి ఆగు, నా మాట విను అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే మనోని పిలుస్తూ ఉంటాడు. అనుపమ అయితే ఒక్కసారిగా మనోని చూస్తుంది. మనో వెళ్ళిపోతూ ఉంటే మనో ఒకసారి ఆగు, నువ్వు నన్ను ఎప్పుడూ కూడా మా డాడీ ఎవరు అని చెప్పేసి అడుగుతావు కదా, నన్ను చాలా సార్లు ప్రశ్నించావు కదా నా కన్న తండ్రి ఎవరు అని, ఎవరో కాదు మహేంద్ర, మహేంద్ర అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మహేంద్ర అయితే బిత్తరపోయి అనుపమ వంక చూస్తాడు. వస్తారో కూడా షాకింగ్ గా అలానే చూస్తూ ఉంటుంది. మనో షాక్ అయిపోయి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడే ఉన్న దేవి అని శైలేంద్రకైతే మైండ్ ఒక్కసారిగా బ్లాక్ అయిపోతుంది. ఏమీ అర్థం కాదు, ఇదేంటి అసలు ఈ అనుపమ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది, అసలు మహేంద్ర కన్న తండ్రి అవ్వడం ఏంటి, ఇదేంటి అసలు మమ్మీ ఇలా జరిగింది, అసలు బాబాయి వీడికి తండ్రి అయితే మరి తల్లెవరు అనుపమానా, ఏం జరిగింది, ఇక్కడేం జరుగుతుందని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే షాకింగ్ గా అలానే చూస్తూ ఉంటాడు. ఫణేంద్రతో ఒక్కసారిగా ఏంటమ్మా అనుపమ నువ్వు అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, మహేంద్రని పట్టుకొని మనోకి కన్న తండ్రి అని చెప్పేసి అంటున్నావేంటి, ఎందుకు అసలు అలా చెప్తున్నావు అని చెప్పేసి అంటాడు ఫణీంద్ర. అనుపమ నువ్వు అసలు ఏం చెప్తున్నావు, నీకేమన్నా కొంచెమైనా బుద్ధుందా, అసలు మనోకి నేను కన్న తండ్రినేంటి, అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు మహేంద్ర. మహేంద్ర నేను చెప్పేది నిజం, నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, అసలు మనో కన్న తండ్రులు ఎవరో కాదు, నువ్వు జగతి. ఏంటనుపమ మనం అసలు ఏం మాట్లాడుతున్నావు, ఏదేదో చెప్తున్నావేంటి? మహేంద్ర నీకు అసలేమీ అర్థం కావడం లేదా, అసలు మనో రిషి ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్లు సేమ్ ఇయర్ సేమ్ డేటు అలానే సేమ్ టైం కూడా ఎలా ఉంటాయి? జగతి పుట్టింది రిషి ఒక్కడే కాదు, మనో కూడా, మనో రిషి ఇద్దరు కూడా కవల పిల్లలు, వారిద్దరిలో నుంచి ఒకరిని తీసుకుని నేను వెళ్ళిపోయాను, కానీ జగతి డెలివరీ అయిన తర్వాత నేను మీకు కనిపించలేదు, తోడు లేని నాకు ఆ బాబును పెంచుకుంటే నాకు తోడుగా ఉంటాడు అని చెప్పేసి అనుకున్నాను, వాడు పెరిగి పెద్ద అయ్యేటప్పుడే నాకు క్లియర్ గా అర్థమయ్యింది, వాడు నా కన్న తండ్రి గురించి ప్రశ్నిస్తూ ఉంటే నేను అసలు ఎంత పెద్ద తప్పు చేశానని.
మనోకి నేను నీ కన్న తల్లిని కాదు అని చెప్పేసి చెప్పలేక దగ్గర నుంచి నేను చిన్నప్పుడే నిన్ను దూరం చేసి వేరు చేసి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అసలు నిజాన్ని వాడికి చెప్పలేక నాలో నేను ఎన్నోసార్లు సతమతమై నలిగిపోయాను. అసలు ఎంతో ప్రేమగా పెంచుకున్నాను. వాడు నన్ను అమ్మ అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటే నేను కనకపోయినా సరే ఎంతగానో మురిసిపోయాను. నన్ను ప్రతిరోజు కూడా మా నాన్న ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు అని చెప్పేసి వాడు నన్ను ప్రశ్నించే ప్రశ్నలకు నేను వాడికి సమాధానం చెప్పలేక ఎంతగానో సతమతమయ్యాను. అందుకని ఒకరోజు మా ఇద్దరికి బాగా పెద్ద గొడవ జరిగింది. ఇక ఆ గొడవలో ఆ ప్రస్తావనలో వాడు మళ్ళీ నాన్న గురించి ప్రస్తావించకుండా, మళ్ళీ వాళ్ళ నాన్న గురించి అడగకుండా నన్ను అడగాలని నేను అమ్మ అని పిలవకుండా నన్ను ఒట్టు వేయించుకున్నాను. అందుకని మేమిద్దరం మాట్లాడుకోవడం మానేశాము. ఒక పక్క ప్రాణ స్నేహితులని మీ ఇద్దరిని నేను మోసం చేశాను అనే బాధ నన్ను ఎప్పుడు కూడా తలిచివేసింది. మరో పక్క వాడేమో కన్న తండ్రి గురించి నన్ను ప్రశ్నిస్తూ ఉంటే కన్న తల్లిదండ్రుల గురించి వాడికి చెప్పలేక, కన్న తల్లిని నేను కాదు అని చెప్పేసి వాడికి చెప్పలేక నాలో నేను ఎంతగానో కుమిలిపోయాను. కావాలని నేను వాడితో గొడవ పెట్టుకుని మాట్లాడటం మానేశాను. ఆ విధంగానైనా నన్ను కన్న తండ్రి గురించి అడగకుండా ఉంటాడేమో అని. మహేంద్ర అసలు జరిగిన నిజం, అసలు జగతి మహేంద్ర మీ ఇద్దరే మనోకి కన్న తల్లిదండ్రులు, మను రిషి ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పేసి అంటూ అసలు నిజాన్ని అనుపమ అయితే మహేంద్రకైతే చెప్పేస్తుంది. మను అయితే ఆ మాటలకి చాలా ఆశ్చర్యపోతాడు. రిషి సార్ నేను కవల పిల్లలమా, అసలు జగతి మేడం మహేంద్ర సార్కి ఇద్దరికి మేమిద్దరం పుట్టామా, ఇద్దరే నా కన్న తల్లిదండ్రులా అని చెప్పేసి అనుకుంటూ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు మనో అయితే. మహేంద్ర అయితే షాక్ లో ఉంటాడు. ఇక ఇంతలో దేవి అనే శైలేంద్ర అయితే ఇదేంటి మమ్మీ అసలు గాలికి పోయే దారం మెడకి చుట్టుకున్నట్లుగా ఉంది, మహేంద్ర గాడు జగతి పిన్ని అలానే మహేంద్ర బాబాయిల కొడుక, మనం ఇద్దరు కూడా కవలలా, ఇష్ట మమ్మీ అసలు ఎలా జరిగిందేంటి అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే దేవి అనితో చెప్తాడు. ఇప్పుడు శైలేంద్ర ఇది విన్నాక నా మైండే నాకు అసలు పని చేయడం లేదు, ఇప్పటికే మనం ఎన్నో కష్టాలు పడి హరిషిగాన్ని కనిపించకుండా చేశాము, చూస్తే ఈ మనోగడు మళ్ళీ తయారయ్యాడు. మనో కూడా మహేంద్ర కొడుకు అంటే అసలు మళ్ళీ మన ఫోకస్ మొత్తం కూడా ఈ మనో మీద పెట్టాలి. మమ్మీ అసలు హరీషి గడికి మన గురించి అలానే మన నిజ స్వరూపాలు తెలియదు కాబట్టి బతికి బయటపడ్డాము. ఈ మనోగడు మాత్రం అస్సలు అలా కాదు, గురించి మన క్యారెక్టర్ గురించి మన స్వభావం మొత్తం కూడా వాడికి బాగా తెలుసు. మనం చాలా జాగ్రత్తగా ఉంటూ చాలా ప్లాన్లు వేస్తూ వీడినైతే ఇంట్లో నుంచి అలానే కాలేజ్ నుంచి బయటకు పంపించేసేయాలి. అనుపమ అసలు ఇలా చేసావు, మా ఇంటి వారసుని మాకు కాకుండా చేసావా, అసలు ఫ్రెండ్ అయినటువంటి జగతి మహేంద్రులకు ఇంత ద్రోహం చేస్తావా, అసలు ఇలా చేసావంటే పురిట్లోనే అసలు జగతి మహేంద్రులకు కవల పిల్లలు పుట్టారన్న విషయం మాకు తెలియకుండా చేశావు, ఇలా చేసావు అంటే నిన్న అసలు ఏమనుకోవాలి అనుపమ అంటూ దేవి అని మాట్లాడటంతో ఇంతలో అనుపమ అయితే మీరు అసలు ఏమైనా మాట్లాడుకోండి, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. చూడు మహేంద్ర, నీకు నేను సమాధానం చెప్పాలి అని జగతికి కూడా సమాధానం చెప్పాలి, అంటే నీకు నేను అన్యాయం చేశాను, నీకు కవలలు పుట్టారు అన్న విషయం నీకు తెలియకుండా మనోని తీసుకుని వెళ్ళిపోయాను, చేశాను తప్పే, కానీ ఆ రోజుల్లో నేను చేసింది తప్పు కాదు అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ ఇప్పుడే నేను అంత పెద్ద తప్పు చేశాను నాకు క్లియర్గా అర్థమయ్యింది. ఈ క్షణం నరకాన్ని అనుభవిస్తూ వచ్చాను. ఒక పక్క మీకు, మరో పక్క మనోకి ద్రోహం చేశాను, క్షమించు మహేంద్ర అని చెప్పేసి అంటుంది అనుపమ. జరిగింది ఏదో జరిగిపోయింది అనుపమ, ఇక వదిలేసేయి, నిజాలన్నీ తెలిసిపోయాయి కదా, నీ మనసులో ఉన్న భారం దిగిపోయింది, ప్రశాంతంగా ఉండు, నీ భారాన్ని వదిలేసుకున్నావు కదా అని చెప్పేసి మహేంద్ర అనడంతో లేదు మహేంద్ర ప్రశాంతంగా ఉండలేను, మనోకి నేను నా మొహాన్ని చూపించుకోలేను, ఎందుకంటే కన్న తల్లిదండ్రుల నుంచి నన్ను వేరు చేశాను అని నన్ను ఎప్పటికీ కూడా అసహించుకుంటాడు, మొహం చూడటానికి కూడా ఇష్టపడడు, నన్ను ద్వేషిస్తాడు అని చెప్పేసి అంటూ అనుపమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విని చాలా బాధతో మను అయితే ఒక్కసారిగా అమ్మ అని చెప్పేసి పిలుస్తాడు అనుపమాని. అనుపమ అయితే ఒక్కసారిగా చాలా ప్రేమగా మను వంక చూస్తూ ఉంటుంది. నువ్వు నాకు అసలు ఎప్పటికీ కూడా అమ్మవే, నాకు ఏ లోటు లేకుండా చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా ఎంతో బాగా పెంచుకుంటూ వచ్చావు. ఒక విషయంలో నేను నిన్ను ఇబ్బంది పెట్టానే తప్ప ఏ విషయంలో కూడా నేను నిన్ను ఇబ్బంది పెట్టలేదు. అలాంటిది నాకు ఇంకేం లోటు ఉంటుంది? ఆ విధంగా అందరికీ కూడా నిజమైతే తెలిసిపోతుంది. ఇక ఆ విధంగా మొత్తానికి అనుపమ అయితే మనం కన్న తల్లిదండ్రులు జగతి మహేంద్ర అని చెప్పేసి అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇందులో దేవి అనేది చాలా కోపంగా, చూడండి అసలు నేను ఈ అనుపమాని క్షమించను, ఎందుకంటే మహేంద్ర క్షమించాడేమో, వారసుని మనకు కాకుండా పెంచింది, మనకు తెలియకుండా దూరంగా తీసుకుని వెళ్ళిపోయింది. ఇంతలో శైలేంద్ర కూడా అవును డాడ్, రిషి నేను చిన్నప్పటి నుంచే కలిసి పెరిగాము, అంటే ఇప్పుడు సడన్ గా రిషి కనిపించకుండా పోయాడు, తోడుగా అసలు రిషి లేడే అని చెప్పేసి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేవాణ్ణి అని ఆ లోటును భర్తీ చేసినందుకు మనం ఇప్పుడు తిరిగి వచ్చి మళ్ళీ నాకు తమ్ముడు అయ్యాడు, నాకు చాలా సంతోషంగా ఉంది డాడ్ అని చెప్పేసి అంటూ మరోపక్క మాట్లాడుతాడు శైలేంద్ర ఈ విధంగా. చూడండి అసలు అనుపమాని గట్టిగా నిలదీయండి, వారసుని అసలు మనకెందుకు దూరం చేసిందని కొంచెం నోరు మూస్తావా దేవి అని నేను అడుగుతాను కదా, నాకేం చేయాలో ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు చెప్పేసి అంటూ దేవి వార్నింగ్ ఇస్తాడు ఫణీంద్ర. అనుపమ జరిగింది ఏదో జరిగిపోయింది, అంతా కూడా ఎలా జరిగిందంటే దానికి కారణం వేరెవరో కాదు విధి మాత్రమే. విడిపోవాలని రాసింది, ఇప్పుడేమో కలవాలని రాసింది, కలిసిపోయారు. కానీ ఇప్పుడు అందరికీ కూడా నిజం తెలిసిపోయింది, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇన్నాళ్ళు నువ్వు మా ఇంటి వారసుని నీ కన్న కొడుకులాగా పెంచుకుంటూ వచ్చావు, ఇప్పటికైనా అసలు నిజాన్ని బయట పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఏం మాట్లాడుతున్నారు ఈయన, నిలదీయండి అని చెప్పేసి అంటే ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడేంటి, అసలు ఈయన ఎప్పటికీ మార్చలేమని చెప్పేసి అంటూ ఫణీంద్రను చూస్తూ దేవి అనేది చాలా సీరియస్ అవుతుంది. ఇంతలో ఇదంతా విని చూస్తున్న వస్తారైతే చాలా సంతోషిస్తుంది. నిజంగా అసలు మనం రిషి సార్ తమ్ముడు అని చెప్పేసి మేడంకి కనుక అసలు నిజం తెలిస్తే ఈ టైంలో అసలు మేడం ఎంతగానో సంతోషిస్తారు. అలానే రిషి సార్ కూడా నాకు ఒక తమ్ముడు ఉన్నాడు అని చెప్పేసి ఆయనకు తెలిస్తే ఆయన అసలు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతారు. రిషి సార్ మీరు అసలు ఎక్కడున్నారు, తమ్ముని కలుసుకోవడానికైనా సార్ మీరు త్వరగా తిరిగి రండి సార్, మిమ్మల్ని నేను కలుసుకోవాలి, మీరు ఎక్కడున్నారో నాకు తెలియాలి అని చెప్పేసి అంటూ వస్తారా రిషి గురించి అయితే ఆలోచిస్తుంది. చూసారు ఫ్రెండ్స్, మొత్తానికి మనం ఎవరో కాదు జగతి మహేంద్రల రెండో కొడుకు అని చెప్పేసి అనుపమ అసలు నిజాన్ని అయితే అందరి ముందు బయట పెట్టేయబోతుంది. మరి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలా కామెంట్లో ఇసరులపై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ చూడకుండా మన చూస్తే అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.